హాయ్ హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Middle Class Mahesh. Pawan Kalyan కీలక వ్యాఖ్యలు చేశారు. సనాతన ధర్మం జోలికి రావద్దు అని అన్నారు. దీనిపై ఈరోజు వీడియో చూద్దాం. ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు ఎప్పటికప్పుడు పొందడం కోసం ఇప్పుడే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక చిన్న లైక్ చేసి నాకు ఎంతో సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. Pawan Kalyan తన తాజా ప్రసంగంలో సనాతన ధర్మంపై తన విశ్వాసాన్ని స్పష్టంగా వ్యక్తం చేశారు. మహారాష్ట్రలోని బలాపూర్లో నిర్వహించిన ఎన్నికల ప్రచార సభలో ఆయన అన్ని మతాలను సమానంగా చూసే సనాతన ధర్మం జోలికి వస్తే చూస్తూ ఊరుకోనని అన్నారు. ఆయన మాట్లాడుతూ ఆర్ఎస్ఎస్ ఉన్నందువల్లే విచ్ఛిన్న శక్తులు దేశాన్ని విడగొట్టలేకపోయాయి. నేను ఆంధ్రప్రదేశ్లో మార్పు తీసుకొచ్చి చూపించాను. వైసీపీని ఓడించడం సాధ్యం కాదని అన్నారు. నేను సాధ్యమని నిరూపించాను. ఇప్పుడు మీరు కూడా ఎన్డీఏ ప్రభుత్వాన్ని గెలిపించాలి అని ప్రజలను పిలుపునిచ్చారు. ఈ వ్యాఖ్యలు రాజకీయ వేదికపై సనాతన ధర్మానికి మద్దతు తెలిపే ప్రయత్నంగా, అలాగే రాబోయే ఎన్నికల్లో ఎన్డీఏ కూటమికి ప్రజలు మద్దతు కోరే భాగంగా ఉన్నాయి. Pawan Kalyan తన ప్రసంగంలో పలు కీలక అంశాలను ప్రస్తావించారు. ఆయన అభిప్రాయాలు, ఆయన చేస్తున్న రాజకీయ పోరాటం, రాబోయే ఎన్నికల్లో ఎన్డీఏకు మద్దతు పొందడంపై దృష్టి పెట్టడం కనిపించింది. ఆయన సనాతన ధర్మంపై తన గట్టి మద్దతును వ్యక్తం చేయడంతో పాటు ఆర్ఎస్ఎస్ చేసిన సేవలను పొగడ్తలతో ముంచెత్తారు. ఈ ప్రసంగం ద్వారా Pawan Kalyan తన రాజకీయ దిశను, ఆధ్యాత్మిక మద్దతును మరియు ఎన్డీఏ విజయాన్ని లక్ష్యంగా పెట్టుకున్న దృక్పథాన్ని స్పష్టంగా వ్యక్తం చేశారు. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా కామెంట్ చేయండి. Thank you friends.